కానీ కనిగిరి ప్రాంతం, మన జిల్లాలో కూడా ఎక్కడైతే అనుకూలమైన ప్రదేశం ఉందో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా ముఖ్యమంత్రి గారు పెట్టమని చెప్పారు. తప్పకుండా ఇవన్నీ కూడా పెడతామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీ అందరికీ తెలియని కాదు, మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది. సంవత్సరం కాలంలో మనం ఏ కార్యక్రమాలు చేసామనేది కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అందుకనే ఇవాళ మనం పెన్షన్స్ ఇచ్చాం. ఇందాక లక్ష్మి గారు చెప్పారు, కాన్స్టిట్యున్సీలో ఎన్ని పెన్షన్స్ ఇచ్చామని చెప్పి, మనకి దర్శిలో ఎంతమందికి ఇస్తున్నాం, ఎంత డబ్బులు ఖర్చు పెడుతున్నాం అని చెప్పారు. మన రాష్ట్రంలో అయితే దాదాపు అరవై నాలుగు లక్షల మంది పెన్షన్లు ఇస్తా ఉన్నాం. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఒక్క పెన్షన్ల కోసమే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తుంది. నాకు తెలిసి భారతదేశం మొత్తం మీద ఇంత పెద్ద ఎత్తున పెన్షన్లు ఇస్తున్న ప్రభుత్వం, పెన్షన్ల కోసం ఖర్చు పెడుతున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారి నాయకత్వం అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. మీరు అదే చూస్తూ ఉన్నారు. మొన్న ఈ మధ్య ప్రతిపక్షాలు రోజు గొడవ చేసినాయి, ఏంటి మీరు సంవత్సరం అయింది ఆ ఆ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, చేయలేదని పొద్దాకులు సోషల్ మీడియా ద్వారా కానీ గ్రామాల్లో మీరు తిరుగుతుంటే మిమ్మల్ని కానీ అందరినీ విపరీతంగా అడిగారు, ఏది మనకి తల్లికి వందనం కార్యక్రమం మీరు ఇవ్వలేదని చెప్పి. మనం ఏం చేసాం, వాళ్ళలాగా ఇద్దరికి ఇస్తారు ముగ్గురికి ఇస్తామని చెప్పి మనం ఎవరిని కూడా మోసం చేయాల. ఏదైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారో, ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా ఐదుగురున్నా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని చదివిస్తున్నారు. ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ ఒకే రోజు పదివేల కోట్ల రూపాయలు తల్లుల అకౌంట్లో చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారిది అని చెప్పడంలో ఏమాత్రం ఉంది. అదేవిధంగా మనం బస్సు పెడతా ఉన్నాం, ఆగస్టు పదిహేను నుంచి బస్సు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. వాళ్ళు ఏం చేశారు, ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పి ఆర్టీసీ వ్యవస్థనే సర్వనాశనం చేసి నమ్మిన ఉద్యోగస్తుల్ని ఓట్లు వేయించుకొని ఉద్యోగస్తులు మోసం చేశారు, ఆర్టీ వ్యవస్థ ఆర్టీసీ వ్యవస్థను మోసం చేశారు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న సర్వీసులన్నింటినీ కూడా రద్దు చేశారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం కాలంలోనే వెయ్యి నుంచి పన్నెండు వందల కొత్త బస్సులు కొని ఆర్టీసీని బలోపేతం చేసి గ్రామాల్లో అన్ని గ్రామాలకు మళ్ళీ సర్వీసులు ఇస్తా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో మళ్ళీ కూడా రెండు వేల బస్సులు కొనాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. అంటే గ్రామీణ ప్రాంతంలో ప్రజలకి రోడ్లు బాగుండాలి, తద్వారా ఆర్టీసీ బస్సులు ప్రయాణానికి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం పనిచేస్తుంది అనమాట. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు, మీ అందరికీ తెలియదు కాదు. ఐదు సంవత్సరాల్లో ఎలక్షన్ ముందు పాదయాత్ర చేసి అందరినీ ముద్దు పెట్టుకున్నాడు, అందరినీ ముద్దాడాడు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కార్యక్రమాలు చేస్తాను, ఈ కార్యక్రమాలు చేస్తానని చెప్పి చెప్పిన అబద్ధం చెప్పకుండా చెప్పాడు. ఒక్క రోజు కూడా ఆయన కట్టుకున్న తాడే ప్యాలెస్ నుంచి, తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఒక్క రోజు కూడా బయటికి రాలా.